ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబాగారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయగలిగితే అప్పుడు ఇంకొంతమంది అనాథలకి కడుపు నింపే అవకాశం మనందరికీ కలుగుతుందండి. కావున దయచేసి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, రేపు నీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో నీకు నేను ముందుగానే తెలియజేస్తాను తల్లి. నేను చెప్పేది నువ్వు నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా విను. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం. రేపు ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో ఒక అంకె అయితే మన బాబాగారిని తలుచుకొని ఇందులో ఒక అంకె అయితే తాకండి. బాబాగారు మీకు ఇస్తున్న సమాధానం ఏమిటో తెలుసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే మనం 1వ నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డరేపునీజీవితంఎలాఉండబోతుందోతెలుసుకోవడానికి ఎదురుచూస్తున్నావు కదా, అయితే నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పేది శ్రద్ధగా బిడ్డ. బిడ్డ, రేపు నీకు వీలైనంత వరకు కూడా నా నామస్వరం జపిస్తూ ఉండు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీ వెంట నేను ఉంటాను. రేపు నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తిలో కాస్త మార్పు నువ్వు చూడబోతున్నావు తల్లి. ఎప్పుడు నుంచో నువ్వు ఎదురు చూస్తున్న ఆ శుభవార్త వినబోతున్నావు. రేపు నీ శత్రువులు కూడా నీకు మిత్రుడు అయ్యే అవకాశం ఉంది. రేపు నీకు ఎంతగానో కలిసి వచ్చే రోజుగా చెప్పుకోవచ్చు బిడ్డ. బయట వాళ్లతో మాట్లాడేటప్పుడు ఆకీతుచి ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడు. రేపు నీకు ఒకరు కొత్త వ్యక్తి పరిచయం అవుతారు. వారు నీకు మిత్రులుగా ఉంటారు.
వారి వల్ల నీకు కాస్త మనశ్శాంతి లభిస్తుంది. రేపు నీకు కొంత ధనం వచ్చే లాభం ఉంది. రేపు నువ్వు డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు నిదానంగా ఆలోచించి ఖర్చు పెట్టు. ఈ సమస్యలన్నీ ఎప్పుడూ తొలగిపోతాయని ఆందోళన చెందకు. నన్ను నమ్మే నా భక్తులకి ఎప్పుడు నేను తోడుగా ఉంటాను. ఉద్యోగం గురించి ఆందోళన చెందకు. త్వరలో నువ్వు శుభవార్త వింటావు. ఆరోగ్యం గురించి చింతించకు. నా విభూదిని రోజు ధరించి చూడు. నీకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. నీకు మనశ్శాంతి లభిస్తుంది. నీ శత్రువులు కూడా నీ వాళ్ళు అని అనుకో. వాళ్ళు నీ గురించి తప్పుగా అనుకుంటున్నారని ఆందోళన చెందకు, ఆలోచించకు. ఎవరు ఎన్ని విధాలుగా నీ గురించి అనుకున్నా బాధపడకు. అందరూ నీ వాళ్లే అని ఆలోచించి చూడు. నీ విలువ తెలియనంత సేపు వాళ్ళు అలాగే ఉంటారు. మీ విలువ నీ మంచితనం తెలుసుకున్నాక వాళ్ళకి తప్పకుండా మారిపోతుంది.
ఒకటో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు రెండో నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబర్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబర్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇక్కడ జరిగే మన సాయి అన్నదానం గురించి ఒకసారి ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. రెండో నంబర్ తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, నువ్వు అనుకుంటున్న వ్యక్తికి దూరమైపోతావేమో అని భయపడుతున్నావా? నేను ఉండగా నీకు భయం ఎందుకు? అమ్మ, నీ బాధ నీలో నువ్వే తలుచుకొని తలుచుకొని మరి రోజు ప్రతిరోజు బాధపడుతున్నావు. నీ మనసులో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోవడానికి లేక నీలో నువ్వే కుమ్ములపోతున్నావు. నీ బాధ ఎవరు కూడా అర్థం చేసుకోవడం లేదని భయపడకు, బాధపడకు. నీకు ఎవరున్నారు లేకపోయినా, నిన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నేనెప్పుడూ నీకు తోడుగా ఉంటానమ్మా. నిన్ను నేను ఎప్పుడూ అర్థం చేసుకుంటాను. నువ్వు ఎంతలా బాధపడుతున్నావు అంటే దానికి కారణం నీ మనసులో ఉన్న ఆ వ్యక్తి గురించి. నీ బాధంతా నీకు ఎవరున్నా లేకపోయినా, నిన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నీ నీ మనసు ఎంతో సున్నితమైనదమ్మ. నువ్వు ఎంత పెద్ద దానివైనా సరే నువ్వు ఎప్పుడు కూడా నా కంటికి చిన్న పిల్లవే. నీకు మంచి చెడులు, కష్టం సుఖం నష్టం అన్నీ కూడా తెలియజేస్తున్నాను తల్లి. ఇవన్నీ కూడా జీవిత పాఠాలు. ఇందులో నువ్వు తప్పకుండా నెగ్గుతావమ్మా. ఎందుకంటే నీ మీద నాకు నమ్మకం ఉంది. కోరుకున్నది సాధించుకోవాలి అంటే ముందుగా ఉండవలసింది ఓర్పు, సహనం, నా మీద భక్తి, విశ్వాసం ఉండాలి. అవి నీకు బ్రహ్మాండంగా ఉన్నాయి తల్లి. కాబట్టి నువ్వు కోరుకున్నది తప్పకుండా సాధిస్తావు. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తికి నీ గురించి కొంతమంది వ్యక్తులు నీ గురించి చెడుగా చెప్తున్నారు. అవి వెన్న ఆ వ్యక్తి నీపైన కోపంగా ఉన్నారు. ప్రేమ ముందు కోపం ఎందుకు పనిచేయదమ్మా? ప్రేమకి కావలసింది నమ్మకం, ఓర్పు, సహనం, నిజాయితీ. ఇవి ఉంటే తప్పకుండా ఆ చోట ప్రేమ గెలుస్తుంది. ఆ వ్యక్తి నీ గురించి తప్పుగా ఆలోచించినంత సేపు కూడా నీ విలువ వారికి తెలియదు. ఆ వ్యక్తికి నీ గురించి ఉన్న ఆలోచన పోతే మరి క్షణం నువ్వేంటో, నీ విలువ ఏంటో, నీ ప్రేమేంటో ఆ వ్యక్తికి తెలిసి వస్తుంది. తెలిసేలాగా నేను చేస్తాను బిడ్డ.
ఫ్రెండ్స్, విన్నారు కదండి మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారా తెలియచేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.